నేను మీ Kavitha Chaganti, relationship coach. మనము మన కెరీర్లో మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే కొందరు అనుకుంటారు ఒకే రోజులో వస్తుందా, ఒకే రోజులో అయితే బాగుండు అని. కానీ మీకు దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనం ఒక కొత్తిమీర విత్తనాలు నాటినప్పుడు అది మనకు కనబడడానికి 1 వీక్ కానీ 10 డేస్ పడుతుంది. అలాగే ఒక బాంబో ట్రీ, బాంబో విత్తనం నాటినప్పుడు అది ఒక 1 మంత్లో కానీ 5 మంత్స్లో కానీ 1 ఇయర్లో కూడా కనిపించదు మనకు. సెకండ్ ఇయర్లో కూడా కనిపించదు, థర్డ్ ఇయర్లో కూడా కనిపించదు. ఎందుకంటే దాని రూట్స్ అనేది స్ట్రాంగ్ చేసుకుంటుంది మనం ఈ లోపు. దాని రూట్స్ ఎంత ఈ 4 ఇయర్స్లో రూట్స్ ఎంత స్ట్రాంగ్ చేసుకుంటుందో ఒకేసారి ఫిఫ్త్ ఇయర్లో విత్ ఇన్ 6 మంత్స్లో ఎవరికి అందనంత ఎత్తు పెరిగిపోతుంది, మనం ఊహించనంత ఎత్తు పెరిగిపోతుంది. అదేవిధంగా మన సక్సెస్ అనేది కూడా మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి పేషెన్స్ అనేది మెయింటైన్ చేస్తే మన కెరీర్లో కూడా మనం అనుకున్నంత, మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో అది మనం ఖచ్చితంగా వస్తుంది. ఎవరు ఊహించనంత ఎత్తు ఎదుగుతాము. కానీ మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం అనేది, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి టిప్స్ కావాలంటే ఫాలో చేయండి.